బాగున్నారా? కాల్లో ఉన్నా కానీ బోరు కొట్టి ఒక న్యూస్ వస్తుంది. ఒక యూక్రెయిన్ అబ్బాయి అమ్మా నాన్నని ఒక ఏమంటారు foster care kid. So sad. ఆ అబ్బాయికి ఏదో లైఫ్ ఇవ్వాలని, హెల్ప్ చేయాలని అడాప్ట్ చేసుకుంటే ఏమంటారు, అన్నం పెట్టిన వాళ్ళనే వేసి పడేశాడు. అట్లా ఉంది ప్రపంచం. So we should have to be very careful. So ఇప్పుడు అవే ట్రయల్స్ అన్నీ నడుస్తున్నాయి, మనం వీడియోస్ చూస్తున్నాం. ఇంకొక video చేస్తాను దాని గురించి, ఓకేనా? బాయ్.